నా గురించి కాదు, ఎవరి గురించి రాయకూడదు. నా గురించి ఎట్లా రాయరు మీరు. కానీ
ఆ, ఒక ఫైవ్ మినిట్స్. ఎట్లా పోయినా?
గౌరియమ్మ అంటే ఏ దోస్తు మా దేవిగాడు అని ఒక పాట రాసి ఉండే ఆయన.
బండి తాళం లేదు లేదు, బండి తాళం.
దాంట్లో ఒక చరణం అంటే నాకు బాగా ఇష్టం, అదే పాడుతుంటా నేను.
సరే సరే.
అందారితి ఊట తాణు బాయి అలకుమారితి పంపోళి పాటి జన్న జారే రుఖిడో కోటితి బాద్రి खेतेन भोईड बडकायन डाकळो घालेते सणेरी ढेरेन सोपती लेन खेतेन जाते ते पेरेन मारेरा गोवण छेनीरा पेरेन मारेरा गोवण छेनीरा सणेरो ढेरो सासुवे गोरी ज्ञानी धारेरो गोर माटी बिगड़ी चालो रे तन सम्यारो वेस सारी बदली चालो रे। ग्वारुम ग्वार नायक बणतोरो ए लागरे गामेरो क्वार नायक बणतो गलके लागरे। पाव दारू पिना पांच लाखेरी ओटेन वेचे रे पांच वर्ष वो क्वारुलार रोये लागरे। ज्ञान करो गोर माटी ज्ञान करो गोर माटी ओ मोटे क्वारी चोरी माई ज्ञानी धारी रो गोर माटी बिगड़ी चालो रे धन सम्यारो वेस सारी बदली चालो रे। गोसाना कर्रेरा ग्वार रे तांडू तांडू मारो ये लागरे। आज तांडू तांडू मा गोसा कर्रे जे जाते ने भावेटी कर्रे जाते ने तम मोट नाम कमावणु कन उंदु सारू कन చప్పట్లు మారినాయ జాత్ కోని కన్ ఉందు సారు ఫ్లెక్సీ మారే జాత్ కోని కన్ ఓ కన్నా ఒకటి సారు చప్పట్లు మాను ఫ్లెక్సీ మారు కన్ అప్పుడు ఎదగను కన్ తమన్ సేన ధన్యవాద కేతో తమన్ సేన బెస్ట్ విషెస్ కేతో తమ అద్భుతంగా రాణించాలని తమ్ముళ్ళందరూ తెలుగు తమ్ముళ్ళు కూడా గొప్పగా రాణించాలని ఎవరైతే పేదవాడు ఉన్నాడో అదే నా కులం అదే నా మతం. సో పేద బిడ్డలందరూ కూడా పెద్ద పెద్ద సీట్లలో కూర్చోవాలని నొప్పి ముళ్ళు గుచ్చుకున్న తెలుస్తుంది, ముళ్ళు గుచ్చుకున్నోడికే నొప్పి తెలుస్తుంది. కాబట్టి ముళ్ళు గుచ్చుకున్నోడు పేదరికాన్ని అనుభవించినోడు మాత్రమే పెద్ద పెద్ద సీట్లో కూర్చుంటే ఈ సమాజం నవ సమాజం సమ సమాజం నిర్మాణం అయితే నేను ప్రగాఢంగా భావిస్తున్నా. కాబట్టి ప్రతి పేదింటి బిడ్డ పెద్ద పెద్ద శిఖరాలు అధిరోహించాలని మనసారా కోరుకుంటూ జై హింద్, జై sevalal, జై sevalal.